నందు ఎక్కడున్నా భయపెట్టించగలడు, నందు చాలా నెట్వర్క్ ఉంది, నందు జ్యుడిషియల్ కస్టడీలో ఉండి కూడా నన్ను భయపెట్టిస్తున్నాడు అని చెప్పారు ఆయన.
ఎప్పుడు చెప్పాడండి? జ్యుడిషియల్ కస్టడీ ఎట్లా భయపెట్టిస్తారండి? నేను చెప్పండి, ఎట్లా ఎట్లా భయపెట్టిస్తాను?
అండ్ మీ నెట్వర్క్ అట్లాంటిది అది.
ఎప్పుడు ఇంతకుముందు అసలు ఈ ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిది నుంచి అంత రెండు వేల ఇరవై మూడు వరకు ఎప్పుడు భయపెట్టించారండి? మరి భయపెట్టిస్తే తను చెప్పాలి కదా, ఎవరికి చెప్పాడు భయపెట్టించారని చెప్పి? కంప్లైంట్ ఇచ్చాడు నా మీద భయపెట్టించాడని చెప్పి? లేదు కదా. ఇప్పుడు వాళ్ళని భయపెట్టించేంత పెద్దవాళ్ళం మేము కాదండి. ఎందుకంటే వాళ్ళకు చాలా వేల కోట్ల డబ్బులు ఉన్నాయి, చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. వాళ్ళు ఏ వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్న అహంకారమో లేకుంటే ఇంకోటి తెలియదు, మేము ఎవరైనా మా మాట వింటారు అనే ఒక దాన్ని వాడు ఆయన క్లియర్గా చెప్తాడు, నేను ఏ సీఎం కొంతనైనా మాట్లాడగలుగుతాను, ఎవరైనా నేను మేనేజ్ చేయగలుగుతాను, ఎవరైనా నేను కొనుక్కో కొనుక్కోను కొను కొను కొనగలుగుతానని చెప్పి తను ఎన్నోసార్లు చెప్పాడు. సో నేను అన్నాను, సార్ మీరు ధర్మాన్ని కొనలేరు, న్యాయాన్ని కొనలేరు, న్యాయ వ్యవస్థ అంటూ ఉంది ఒకటి, ఆ న్యాయ వ్యవస్థ ఏ విధంగా చెప్తే ఆ విధంగా ప్రవర్తించండి. నేను ఒకటే అంటాను సార్, ఇప్పుడు మీకు కోర్టులో ఆల్రెడీ ఎవిక్షన్ పిటిషన్ పెండింగ్ ఉండగా, నాకున్న రెండు ఆర్డర్లు పెండింగ్ ఉన్న తర్వాత హైకోర్టులో contempt high court orders pending ఉన్న తర్వాత, అంటే వీరికి హైకోర్టు అంటే లెక్కలేదు, లోయర్ కోర్టు అంటే లెక్కలేదు, సిటీ సివిల్ కోర్టు అంటే లెక్కలేదు, ఏం లేదు.
అవును అవును
అంటే తను ఇంకోటి ఏంటంటే, నేను బయటికి వచ్చిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే, నేను మరలా నందుని నేను లోపలికి పంపించేస్తా అనే అహంకారమైన మాటలు మాట్లాడుతున్నాడు ఆయన.
ఓకే
అంటే ఈయన చెప్తే నన్ను లోపలికి పంపిస్తారు, ఈయన చెప్తే బయటకు పంపిస్తారా అండి? What is is ఇన్ఫ్లు ఏంటి ఇది?
okay అవును
అంటే అంటే గవర్నమెంట్ ఈయన ఏం చెప్తా చేస్తుందా? ఆల్రెడీ ఓసారి నువ్వు గవర్నమెంట్ని మోసం చేశావు.
అవును
ఏమని? అక్కడ ఏదో నందు కబ్జా ఉన్నాడు, నందు ఇల్లీగల్గా ఉన్నాడు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు అని నువ్వు గవర్నమెంట్ మోసం చేశావు.
అవును
మళ్ళీ నువ్వు వెళ్ళి నేను గవర్నమెంట్కి చెప్పి నేను అంటే ఇప్పుడు
ఇప్పుడు మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటి? మీరు ప్రభుత్వాన్ని ఏమైనా అప్రోచ్ కాబోతున్నారా, కొత్త ప్రభుత్వం?
తప్పకుండా అండి. ఎందుకంటే అసలు ఈ కేసులో అసలు ఇంకో హైలైట్ ఏంటంటే మొత్తం చెప్పండి, అక్కడ సిక్స్ ఓ క్లాక్ నుంచి మొత్తం టెంట్ వేసుకొని కూర్చున్నారు సురేష్ బాబు, వెంకటేష్, రఘురామ్, బాబు, రానా కూర్చొని అక్కడ టెంట్ వేసుకొని కూర్చొని అక్కడ టాస్క్ ఫోర్స్ పోలీసుల సహాయంతో, బౌన్సర్ల సహాయంతో ఇరవై లారీల నా యొక్క క్రాకరీ, కట్లరీ, ఏసీలు మొత్తం నేనైతే ఇన్వెస్ట్మెంట్ చేశానో, ఇరవై కోట్లు పెట్టి నేను ఇన్వెస్ట్మెంట్ చేశాను, దాన్ని మొత్తం ఇరవై లారీల నా యొక్క కష్టపడిన సొమ్ముని మొత్తం తీసుకెళ్ళి రామానాయుడు స్టూడియోలో పెట్టుకున్నానండి.
ఓకే రానా ఆ మెటీరియల్ అంతా తీసుకెళ్ళిపోయారు. ఓకే.
పెట్టుకొని అక్కడ నేనైతే నా ఫ్రెండ్స్ నా పార్ట్నర్స్తో నేను బిజినెస్ చేస్తున్నా, ఒకటి బరిస్తా అని ఇంకొకటి ఉన్నది, వాళ్ళందరినీ టాస్క్ ఫోర్స్ పోలీసులు బండ్లో ఎక్కించుకొని తీసుకెళ్ళి టాస్క్ ఫోర్స్ ఆఫీస్లో కూర్చోబెట్టి నందు పైన కేసులు పెడతారా లేదా, కేసులు పెడితేనే మిమ్మల్ని బయటికి వదులుతామని చెప్పి చీటింగ్ కేసులు బుక్ చేసి, అంటే దీని వెంబడి చాలా పెద్ద కాన్స్పిరసీ ఉందండి.
ఏమని చీటింగ్ చేశాడు మమ్మల్ని అని ఓకే ఓకే
అది నేను మళ్ళీ ఎమ్మెల్యే కొనుగోలు కేసుల విషయం చెప్తాను. ఎందుకంటే దీని వెంబడి చాలా పెద్ద, ఎందుకంటే తీసుకెళ్ళి అంటే దీనిలో ఇక ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి పేర్లు చెప్తే మీరు చాలా విచిత్రపోతారు.
అదే ఇప్పుడు ఇప్పుడు సరే, ఇది ఒక పార్ట్లో, ఇది ఇంకా కోర్టులో నడుస్తుంది. ఇప్పుడు ఈ మెటీరియల్ అంతా తీసుకెళ్ళి రామనాయుడు స్టూడియోలో పెట్టుకున్నాడు మీ హోటల్ది.
పెట్టుకున్నారు. పెట్టుకొని నామైన రోజు ఐదు కేసులు రిజిస్టర్ చేశారండి వీళ్ళతో, బాధితులతో.
ఓకే ఓకే
అంటే వాళ్ళు ఏం చేస్తారు, మూడు గంటల వరకు, రాత్రి మూడు గంటల వరకు టాస్క్ ఫోర్స్ ఆఫీస్లో కూర్చోబెడితే తప్పని పరిస్థితిలో వాళ్ళు కేసు పెట్టాల్సి వచ్చింది.
అవును
వాళ్ళకు నాకు ఎటువంటి శత్రువు లేదు, అందరు నా ఫ్రెండ్సే, నా మిత్రులే.
భయపెట్టించి కేసులు పెట్టించారు మీ మీద.
అంటే మా బావగారు కానివ్వండి, మా ఇంకా మా అంటే నూట అరవై మందిని సిట్ ఆఫీస్కి పిలిచారండి.
ఓకే.
పిలిచి రకరకాలుగా భయపెట్టించి నందు మీద పీడీ యాక్ట్ పెట్టాలి, నందు మీద నందు వన్ ఇయర్ వరకు బయటికి రాకూడదు. నేను నేనంటే ఎందుకు, నేను ఏం చేశాను అంతా, నేను వన్ ఇయర్ వరకు రాకుండా మీద డ్రగ్స్ కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, రకరకాల కేసులు పెట్టారు. నేను నా నా వైఫ్ ఏం చేసిందండి, నా ఫ్యామిలీ మొత్తాన్ని భయపెట్టియడం. నేను okay, this is different subject, నేను ఆ సబ్జెక్ట్ మళ్ళీ మాట్లాడతాను మీకు.
అవును.
ఆ సబ్జెక్ట్లో చాలా ఉంది, చాలా విషయాలు ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే అది రెండు పార్టీలకు సంబంధించింది, ఆ దేశానికి సంబంధించింది, ఇది మన మన తెలంగాణకు సంబంధించింది కాబట్టి
ఇది ఇది ఒక్కసారి చెప్పండి అన్న. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేల కొనుగోలు కేసుల వ్యవహారం ఇది అఫ్ కోర్స్ కోర్టు పరిధిలో ఉంది కనుక దీని మీద ఎక్కువ మీరు చెప్పనంటున్నారు.
మాట్లాడను.
I respect you that. దీని వెనకాల అసలు ఎవరున్నారు అని అంటే
నేనేమంటున్నాను, ఇప్పుడు ఉన్న తెలంగాణ గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేయాల్సుకున్నది ఒకటే, ఎవరున్నారు అని చెప్తే నేను చెప్తే తప్పవుతుందండి.
ఓకే, ఇప్పుడు నిన్న సిపి గారు కూడా, మహాంతి గారు కూడా నిన్న నేను పత్రికలో చూశాను, ఎమ్మెల్యే కొనుగోలు కేసుల వ్యవహారాన్ని స్పీడప్ చేసి దాన్ని క్లోజ్ చేస్తామన్నట్టుగా ఏదో ఒకటి చూసినాం నేను.
ఓకే, తప్పకుండా అండి, మేము సహకరిస్తాము. ఇప్పుడు ఎట్లాంటి సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో అది ఇప్పుడు సింగిల్ బెంచ్లో సిబిఐకి ఇవ్వమని వచ్చింది, తర్వాత డివిజన్ బెంచ్లో సిబిఐకి ఇవ్వమని వచ్చింది, సుప్రీంకోర్టులో అది సిబిఐయా సిట్టా అనేది డిసైడ్ చేయాలి.
మీకు ఏమైనా కాల్ వచ్చిందా సిపి గారి నుంచి? ఓకే ఓకే ఓకే
సో ఇది డిసైడ్ చేయాల్సింది సుప్రీంకోర్టు.
ఓకే
సుప్రీంకోర్టు సిబిఐకి ఇస్తే సహకరిస్తాము, సిట్కి ఇచ్చినా సహకరిస్తాము, ఎవరికి ఇచ్చినా మేము సహకరిస్తామండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే అక్కడ జరిగిన వాస్తవం ఏంటి చెప్పడానికి మాకేం ప్రయాణం లేదు.
అవును.
ఓకే, వారి యొక్క ఇక ఎవరికి ఏం బెనిఫిట్ అనేది
అంటే వాళ్ళు ఎమ్మెల్యేలు మిమ్మల్ని వాడుకునే ప్రయత్నం చేశారా, మీరు ఎమ్మెల్యేలను వాడుకునే ప్రయత్నం చేశారా?
నేను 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 ఈ మరలా మీరు దాంట్లోకి తీసుకెళ్తున్నారు.
అంటే జనరల్గా అక్కడ జరిగిన విషయంలో.
నేను లేదు, అది ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు మాట్లాడితే మనము కోర్టుని ఉల్లంఘించినట్టు అవుతుంది.
ఓకే ఓకే.
కాబట్టి దానికి ఈ వన్ ఇయర్ నుంచి నేను
అంటే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వాన్ని మీరు అప్రోచ్ కాబోతున్నారు.
కొత్త ప్రభుత్వానికి అప్రోచ్ అయ్యి నేను చెప్పాల్సింది ఏంటంటే, మా కమి ఆనరబుల్ డీజీపీ గారికి, మన కమిషనర్, కొత్త కమిషనర్ గారు వచ్చారు, చాలా స్ట్రిక్ట్ అని చెప్పినాను.
ఓకే
కొత్త కమిషనర్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి కానివ్వండి, ఓకే, నాకు ఏ ప్రభుత్వంతో సంబంధం లేదు, సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అంటే దీనిపైన ఈ ఎపిసోడ్ పైన సమగ్రమైన విచారణ జరపాలి.
ఓకే
ఇది ఎవరు ఆర్డర్స్ వినా నా హోటల్ డిస్మెంటల్ చేశారు, ఎవరు ఆర్డర్స్ వినా నా మీద ఇన్ని కేసులు పెట్టారు.
ఓకే ఓకే
ఓకే, నా మీద ఇన్ని కేసులు పెట్టి, నా మీద పీడీ యాక్ట్ పెట్టి నన్ను వన్ ఇయర్ వరకు రాకుండా చేయడానికి కారణం ఏంటి? ఓకే, నాకు న్యాయం కావాలని నేను అడుగుతాను, తప్పకుండా అడుగుతాను.
ఓకే మీకు న్యాయం కావాలని మీరు రేవంత్ రెడ్డి గారిని అడుగుతారు. ఓకే,
ఓకే, నేను Yes నేను ఆల్రెడీ నేను పిఎంఓకి లెటర్ రాశాను, హోమ్ సెక్రటరీకి లెటర్ రాశాను.
of course you have that right. ఓకే
నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి కూడా నేను ఆల్రెడీ, ఎందుకంటే నాకు మా ఇంట్లో అక్కడ మా మా ఫాదర్ మదర్ చైతన్యపూర్లో ఉంటారండి, అక్కడికి గుర్తు తెలియని వ్యక్తులు కూడా వచ్చి రెక్కి నిర్వహిస్తుండ్రు.
ఓకే okay
నేను ఈ విషయాన్ని కూడా కేంద్ర హోమ్ సెక్రటరీ వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను. వాళ్ళు వాళ్ళు కూడా ఏంటంటే మేము సపోజ్ మీకు సెక్యూరిటీ ఇచ్చామనుకోండి, ఇది పార్టీ పరంగా అవుతుంది కాబట్టి మేము సెక్యూరిటీ ఇవ్వలేము, మీరు కోర్టు నుంచి తీసుకోండి అని చెప్పారు. సో మేము దాన్ని కోర్టులో కూడా హానరబుల్ హైకోర్టులో మేము నా సెక్యూరిటీ గురించి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఇందులో ఎవరు ఏంటో అర్థం కావట్లేదు. ఓకే, సో నాకు ఏంటంటే ఎందుకంటే సురేష్ బాబు గారు, వెంకటేష్ గారు చాలా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్, రా నాకు వీళ్ళందరికీ బాంబేలో అండర్ వరల్డ్తో లింక్స్ ఉన్నాయని చెప్పి తెలుసు నాకు. సో వాళ్ళందరూ ఏం చేసినా నాకు, ఎందుకంటే ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉందండి, మా బాబు.
నిజంగా మీకు భయం అనిపిస్తుందా వాళ్ళకి అన్ని లింక్స్ ఉన్నాయి వాళ్ళ?
అవునండి ఉన్నాయి, వాళ్ళకు బాంబేలో అండర్ వరల్డ్ లింక్స్ ఉన్నాయని భయపడుతుండ్రు. నాకు వేరే వాళ్ళు కూడా కాల్ చేసి చెప్పారు, మీరు వాళ్ళతో పెట్టుకోకండి, బాంబే అండర్ వరల్డ్ లింక్స్ ఉన్నాయి వాళ్ళకు.
అంటే అది వార్నింగ్ అనుకోవచ్చా లేకపోతే సూచన?
వార్నింగ్ ఇచ్చారండి, అందుకే నేను వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు నా ఇంటికాడ ఆల్రెడీ వచ్చి రిక్కి నిర్వహిస్తున్నప్పుడు నేను వెళ్ళి కోర్టుకు ఆశ్రయించాను. కోర్టులో నేను already the petition is pending in the high court.
అసలు రానా గారు అంటే I mean Suresh Babu గారు, వెంకటేష్ బాబు గారు ఇలాంటి వాళ్ళ చే ఇలాంటి వాళ్ళ మీద నందు గారు కొట్లాడుతున్నారు అని అంటే నిజంగా ఇది ఒక సెన్సేషన్. అసలు మీకు ఏంటి ధైర్యము? మీకు మీ వెనకాల ఎవరున్నారు అసలు?
నా వెనకాల ఎవరున్నారండి? అందరూ ఎవరున్నారు అనుకున్నారు, ఉన్నాడు కదా నా వెనక జై హనుమాన్ ఉన్నాడు. ఈ హనుమంతుడే నన్ను కాపాడాడు, ఆ హనుమంతుడే నన్ను బయటకు తీసుకొచ్చాడు, ఆ హనుమంతుడే నన్ను జయం చేపిస్తాడు.
అవును, మీరు హనుమంతుడు అంటే ఇంకొక విషయం అడుగుతానా, మీకు అసలు ఈ స్వామీజీలతోనే ఏంటి పరిచయాలు? అసలు ఏ ప్రతి ఒక్క స్వామీజీ మీ పేరు చెప్తారు, అసలు ఏంటి?
సార్, స్వామీజీలు, గురువులు, దేవుడు అన్న నాకు గౌరవం.
ఓకే ఓకే
ఓకే, ఏది ఎక్కడ మంచి ఉన్నా కూడా ఆ మంచిని తీసుకుంటా, చెడుని వదిలేస్తా, అంతే.
ఓకే.
స్వామీజీలతో నేనేం బిజినెస్ చేయను, స్వామీజీలతో నాకేం సంబంధం లేదు. నాకు మంచి జరిగిందంటే నేను నలుగురికి చెప్తాను, సార్ ఇది ఈ విధంగా మరి ఆ స్వామీజీ బ్లెస్సింగ్ తీసుకోండి బాగుంటుందని చెప్పాను, అంటే తప్ప స్వామీజీలతో నాకు ఎటువంటి లింక్ లేదు. ఆ స్వామీజీ పరిచయం అయ్యారు, ఆ స్వామీజీ ఆ స్వామీజీని పరిచయం చేశాడు, అంతవరకే తప్ప.